నమస్తే, welcome to Y R T V. నేను రంజిత్. తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో మీ అందరికీ తెలిసిన విషయమే, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన మాజీ మంత్రి తన్నీరు హరీష్ రావుకు సంబంధించిన చర్చ వాడి వేడిగా కొనసాగుతున్న పరిస్థితి చూస్తున్నాం. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర రాజకీయాలన్నీ కూడా ఒక కొత్త పార్టీ కోసం ఎదురు చూస్తున్నాయా, లేదా కొత్త నాయకత్వం కోసం ఎదురు చూస్తున్నాయా, లేకపోతే కొత్త పోరాటం కోసం ఎదురు చూస్తున్నాయా? ఇవన్నీ సోషల్ మాధ్యమాలలో ఎదుర్కొంటున్న ప్రశ్నలు. హరీష్ రావుకు సంబంధించే కాదు, చాలామంది లీడర్లకు సంబంధించి కూడా ఎదుర్కొంటున్న అంశంగా మనం అభివర్ణించవచ్చు. ఎందుకంటే ఇప్పటి వరకు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి, ఉద్యమ పార్టీకి సంబంధించి రెండు వేల ఒకటిలో ప్రారంభించి రెండు వేల పద్నాలుగు వరకు పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్రం కోసం, తెలంగాణ ఉద్యమం కోసం అహర్నిశలు పనిచేసిన పార్టీ ఏదైనా ఉంది అంటే అది తెలంగాణ రాష్ట్ర సమితి. తెలంగాణ రాష్ట్ర సమితి కాస్త రెండు వేల పద్నాలుగు తర్వాత తెల ప్రత్యేక తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకువచ్చిన తర్వాత ఇక్కడ పూర్తి స్థాయిలో ప్రభుత్వ పాలనా పగ్గాలను చేపట్టింది. kcr నాయకత్వంలో పూర్తి స్థాయిలో ఉద్యమాన్ని నడిపారు. అదే kcr సారథ్యంలో పూర్తి స్థాయిలో కూడా ఏం జరిగింది, ప్రభుత్వాన్ని పది సంవత్సరాలు నడిపే ప్రయత్నం చేశారు. అయితే ఇక్కడ విపక్షాలకు ఎక్కడా కూడా అందని ఒక ఎక్కడా కూడా ఒక అవకాశం రాలే. ఎందుకంటే విపక్షాలకు సంబంధించి పూర్తి స్థాయిలో ఎటువైపు చూసినా కూడా దిక్కులన్నీ బిక్కటిల్లే పరిస్థితి ఏర్పడింది తెలంగాణలో పూర్తి స్థాయిలో కూడా. ఎందుకంటే బలమైన పార్టీగా ఒక స్థా బలమైన పార్టీగా ఒక రాష్ట్ర పార్టీకి సంబంధించి ఒక ప్రాంతీయ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో పూర్తి స్థాయిలో ప్రజల మన్ననలను పొందడం ఎవరు కూడా ఏ పార్టీ కూడా ఊహించలేదు, ఏ పార్టీ కూడా దాన్ని జీర్ణించుకోలేకపోయింది. ఇలాంటి సందర్భాలలో జరిగిన కొన్ని సంఘటనలు మీకు యథార్థాలన్నింటినీ కూడా నేను చెప్పే ప్రయత్నం అయితే చేస్తా. ఒక్కొక్క అంశాన్ని పూర్తి స్థాయిలో మనం తెలుసుకుందాం. ఎందుకంటే చాలామందికి తెలవాల్సిన విషయం ఏంటంటే రెండు వేల ఒకటిలో పుట్టిన టీఆర్ఎస్ పార్టీ రెండు వేల పద్నాలుగులో పూర్తి స్థాయిలో అధికారంలోకి వచ్చిన టీఆర్ఎస్ పార్టీ రెండు వేల పద్దెనిమిది నుంచి పూర్తి స్థాయిలో బీఆర్ఎస్ పార్టీగా ఎందుకు అంటే ఇక్కడ భారతదేశ రాష్ట్ర రాజకీయాలను కూడా శాసించాలి అనే ఒక సంకల్పంతో, ఒక లక్ష్యంతో పూర్తి స్థాయిలో కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి సారథ్యంలో భారత రాష్ట్ర సమితిగా మార్పు చెందిన తరుణం మీ అందరికీ తెలిసిన విషయమే. సో ఇలాంటి పరిస్థితులలో అనూహ్యంగా కూడా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ఏ రాజకీయ పార్టీ కూడా ఏం చేయలేకపోయింది. బీఆర్ఎస్ పార్టీ అంటే మీ అందరికీ తెలిసిన విషయమే. ప్రధానంగా కూడా బీఆర్ఎస్ పార్టీ అంటే kcr, బీఆర్ఎస్ పార్టీ అంటే ktr, బీఆర్ఎస్ పార్టీ అంటే కవిత, మీ అందరికీ తెలిసిన విషయమే. బీఆర్ఎస్ పార్టీ అంటే తన్నీరు harish rao. ఈ నాలుగు పేర్లు చెప్తేనే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి పూర్తి స్థాయిలో ఆ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు కానీ ఆ పార్టీకి సంబంధించిన లీడర్లందరూ ఒక సంతృప్తి చెందుతారు. అంటే పార్టీలో నలుగురు ఉండాలి, పార్టీ నాయకత్వానికి సంబంధించి అధినేతగా kcr ఉంటారు. దాంతోపాటు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి పూర్తి స్థాయిలో మనం చర్చించినప్పటికీ ఈ పార్టీకి సంబంధించి ఏ విధంగా ముక్కలు చేయాలని విపక్ష పార్టీలన్నీ కూడా తహతహలాడతాయి. విపక్ష పార్టీ అంటే ప్రధానంగా కూడా మీ అందరికీ తెలుసు విపక్ష పార్టీలు తెలంగాణలో ఎన్ని ఉన్నాయో. ఒకటి కాంగ్రెస్ పార్టీకి సంబంధించి, రెండు బీజేపీ పార్టీకి సంబంధించి, మూడోది టీజేఎస్ కానీ లేదా సిపిఐ లేదా సిపిఐఎంఎల్ కానీ లేదా కేఏ పాల్ పార్టీ కానీ లేదా జనసేన కానీ లేకపోతే డిఎస్పీ పార్టీ కానీ, ఇలా చెప్పుకుంటూ పోతే తెలంగాణలో విపక్ష పార్టీలకు సంబంధించి ఎన్ని పేర్లు ఉన్నప్పటికీ కూడా తెలంగాణ ప్రాంత ప్రజలకు టక్కున గుర్తొచ్చేది విపక్ష పార్టీ అంటే ఇక్కడ ప్రధానంగా కూడా, అంటే నేను ప్రభుత్వానికి సంబంధించి చెప్పట్లేదండి, పూర్తి స్థాయిలో కూడా బీఆర్ఎస్ పార్టీకి ప్రధానంగా విపక్షంగా వ్యవహరించే పార్టీల గురించి చెప్తున్నాను. దాంట్లో కాంగ్రెస్ పార్టీ, బీజేపీ, కమ్యూనిస్ట్ పార్టీలు అనేది అందరికీ తెలిసిన విషయమే. అయితే బీఆర్ఎస్ పార్టీని ఏ విధంగా ముక్కలు చేయాలి, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ఏ విధంగా ఎలాంటి ఇష్యూ లేకపోయినా ఎలాంటి గొడవ లేకపోయినా దాన్ని ఏ విధంగా ప్రేరేపించాలి, తెలంగాణ ప్రాంత ప్రజల ముంగట బీఆర్ఎస్ పార్టీలో ఏదో జరగబోతుందట, బీఆర్ఎస్ పార్టీలో కీలక నేతలు పూర్తి స్థాయిలో కూడా అంతర్మదనంలో పడిపోయారట, బీఆర్ఎస్ పార్టీలో ఉన్న ఆ నలుగురు నుంచి ఇద్దరు బయటకు వస్తున్నారట, ఒకరు కొత్త పార్టీ పెడుతున్నారట, మరొకరు పూర్తి స్థాయిలో కూడా ఆ పార్టీని లేకుండా చేసి ఒక పార్టీలో జాతీయ పార్టీలో జాయిన్ కాబోతున్నారట. ఇలా రకరకాలుగా గుసగుసలు ఆ చెవున ఈ చెవున మీ అందరికీ వినబడుతూనే ఉంటాయి. అది ఇట్లా కుడి చెవున వినాలి, ఎడమ చెవున వదిలేయండి. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ అనేది చాలా బలమైన పార్టీ. ఈ పార్టీలో నాయకత్వం విషయంలో మీ అందరికీ క్లారిటీగా తెలిసిన విషయమే కేసీఆర్. కేసీఆర్కు సంబంధించి ప్రధానంగా బీఆర్ఎస్ పార్టీని అంటే ఉద్యమ పార్టీని పూర్తి స్థాయిలో కూడా రెండు వేల ఒకటిలో మొదలుపెట్టి రెండు వేల పద్నాలుగు వరకు ఉద్యమాన్ని చేసి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు పూర్తి స్థాయిలో కూడా అధికారంలో ఉండి పది సంవత్సరాలు పూర్తి స్థాయిలో అధికారంలో ఉన్న వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే కల్వకుంట్ల చంద్రశేఖరరావు. సో ఒక ప్రాంతీయ పార్టీకి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా తెలంగాణలో నామరూపాలు లేకుండా పోవాలి, నామరూపాలు లేకుండా ఈ పార్టీ కనుమరుగు కావాలంటూ రకరకాల ప్రచారాలు రకరకాల ప్రచారాలు ఎటు చూసినా మీకు ఈ ప్రచారాలన్నీ కనబడుతూనే ఉంటున్నాయి. ఈ మధ్యకాలంలో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ఏది బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవ సభ జరిగినప్పుడు ఇరవై నాలుగు వసంతాలు పూర్తి చేసుకొని ఇరవై ఐదో ఏటా అడుగు పెడుతున్న తరుణంలో పలు పలు ఛానళ్లకు సంబంధించి మీరు చూసే ఉంటారు. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన అధినేతగా అంటే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ఏంది బీ బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ బాధ్యతలను బీసీ వ్యక్తికి ఇస్తున్నారట, మిలియన్ డాలర్ల ప్రశ్న. దాంతో పాటుగా ఆ తర్వాత బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన పగ్గాలన్నీ కూడా కవిత కప్పజెప్పే ఆలోచనలో ఉన్నారట. దాంతో పాటుగా ఏది కేటీఆర్కు సంబంధించి యుఎస్ పోతాడట.
లేకపోతే harish raoకు సంబంధించి బీజేపీలో జాయిన్ అవుతాడట. ఇగో ఇలాంటి అడ్డగోలు ప్రశ్నలు సోమ సోషల్ మీడియాలో, సోషల్ మాధ్యమాలలో మీ అందరికీ వినబడ్డాయి, కనబడ్డాయి. కానీ ఇదంతా ఫేక్ అనే విషయాన్ని గుర్తుపెట్టుకోరు. ఎవరికి నచ్చినట్టుగా, ఎవరికి తోచినట్టుగా వారు మాట్లాడడానికి లేదు అనే విషయాన్ని మనందరం గమనించాలి. ఎందుకంటే పూర్తి స్థాయిలో మీరు అందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఇక్కడ number one, number two, number three, number four అనే విషయం బీఆర్ఎస్ పార్టీలో ఎప్పుడూ లేదండి. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన అభ్యర్థిగా, సీఎం అభ్యర్థిగా ktr అన్నా కూడా స్వాగతిస్తారు, లేదా harish rao సీఎం అభ్యర్థి అన్నా స్వాగతిస్తారు, కవిత సీఎం అభ్యర్థి అన్నా స్వాగతిస్తారు. ఇది ఎవరు నిర్ణయిస్తారు? బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన అధినేత kcr కాదు, తెలంగాణలో ఉన్న నాలుగు కోట్ల మంది నిర్ణయిస్తారు. తెలంగాణ వ్యాప్తంగా ఉన్నా కూడా నాలుగు కోట్ల మంది ప్రజలు చెప్తారు. ఎందుకంటే ప్రజలలో ఎక్కువగా ఎక్కువగా ఎవరుంటున్నారు, ప్రజా సమస్యల మీద ఎక్కువ ఎవరు పోరాటం చేస్తున్నారు, ప్రజల వైపున ఏ విధంగా నిలబడుతున్నారు అనేది నాలుగు కోట్ల మంది ప్రజలు చూస్తారు. kcr ఆదేశించినంత మాత్రాన ఈరోజు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వర్కింగ్ ప్రెసిడెంట్గా ktr పనిచేస్తున్నారు. రేపొద్దుగాల కేటీఆర్నే నాయకత్వం అంటే harish rao పనిచేయాల్సిందే, కవిత పనిచేయాల్సిందే. రేపొద్దుగాల బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ అంటే తన్నీరు harish raoను పెట్టినా కవిత కానీ ktr కానీ పనిచేయాలి. రేపొద్దుగాల బీఆర్ఎస్ పార్టీ సీఎం అభ్యర్థి కవిత అన్నప్పుడు harish rao పనిచేయాలి, ktr పనిచేయాలి. ఎందుకంటే పూర్తి స్థాయిలో కూడా వాళ్ళ పార్టీ ఆదేశాలకు సంబంధించి వాళ్ళు పనిచేస్తారు. కానీ సోషల్ మాధ్యమాల్లో రకరకాల రకరకాల పుంకాను పుంకాలుగా ప్రచారాలు జరుగుతున్నాయి కదా, ఇవేవి కూడా మీరు నమ్మకండి. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన అధినేతకు సంబంధించి వ్యూహాలు ప్రతివ్యూహాలు సిద్ధమవుతున్నాయి. దాంతోపాటు బీఆర్ఎస్ పార్టీ అధినేత ఆదేశాల మేరకు ఇటు ఎమ్మెల్సీ కవిత కానీ, ఇటు ఎమ్మెల్యే harish rao కానీ, అటు మరో ఎమ్మెల్యే ktr కానీ, వీరందరూ కూడా kcr ఆదేశాల మేరకే పనిచేయాలి. ఆదేశాల మేరకే పనిచేస్తారు. నాలుగు కోట్ల మంది ప్రజల కోసమే పనిచేయాలి. నాలుగు కోట్ల మంది ప్రజల యొక్క సంక్షేమం కోసమే పనిచేస్తారు. అయితే మీ అందరికీ తెలిసిన విషయమే, harish rao మీద అనేక రకాలుగా కూడా వార్తలు వస్తున్నాయి. కొత్త పార్టీ పెట్టబోతున్నారట, భారతీయ జనతా పార్టీలోకి వెళ్ళబోతున్నారట. ఇలా రకరకాలుగా వచ్చిన తరుణంలో గతంలో కూడా ఎర్రోళ్ల శ్రీనివాస్ దాసోజు శ్రవణ్కి సంబంధించి వాళ్ళ చేత పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన పరిస్థితి మనం చూసాం. ఇది కాంగ్రెస్ పార్టీ వ్యక్తులు చేయించారా ప్రోద్బలంతోని, లేదా బీజేపీ వాళ్ళు చేపించారా, ఇంకెవరు చేపించారా ఇంకెవరు చేపించారా అనేది ఆ విషయం అంతా కూడా పక్కన పెడితే పూర్తి స్థాయిలో కూడా ఆ ప్రచారం అంతా జరిగింది. దానికి సంబంధించి వారు కంప్లైంట్ చేసిన పరిస్థితి కూడా కనబడింది. సో ఇలాంటి పరిస్థితులలో మరొకసారి ఇదే ప్రశ్న harish raoకు తారసపడ్డది. harish raoకు తారసపడ్డ తరుణంలో harish rao ఏం మాట్లాడిండు అనేది చాలా కీలకమైన అంశం. ఒకసారి విందాం.
నేను గింత మంచిగా మాట్లాడితే నువ్వేంది?
సి సోషల్ మీడియాలో వచ్చిన వార్తల మీద ట్విట్టర్లో నేను అదే రోజు ఖండించిన ఒకటి. రెండు, చివరికి మా నాయకులు దాసోజు శ్రవణ్ గారు, ఎర్రోళ్ల శ్రీనివాస్ గారికి చెప్పి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ కూడా ఇచ్చి, ఆ కంప్లైంట్ను కూడా నా ట్విట్టర్లో పోస్ట్ చేసి ఇటువంటి ఫేక్ ప్రచారం నమ్మొద్దని, తక్షణమే డీజీపీ గారు వీళ్ళ మీద చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా నేను రాష్ట్ర డీజీపీ గారిని కోరిన విషయం కూడా మీ అందరికి తెలిసిందే కదా.
రైట్, ఇది తన్నీరు harish raoకు సంబంధించి ఇచ్చిన స్టేట్మెంట్ అండి. ఎందుకంటే చాలా రోజులుగా పూర్తి స్థాయిలో కూడా తన్నీరు harish rao మీద భారతీయ జనతా పార్టీలోకి వెళ్తున్నారట, కొత్త పార్టీ పెడుతున్నారట, kcr పగ్గాలన్నీ ఇటు కేటీఆర్కు కవితకే అప్పచెప్తున్నారట, మీకు అప్పచెప్పట్లేదట, అందుకే మీరు బయట వెళ్తున్నారట అనే అనేక ప్రశ్నలకు కూడా harish rao చాలా క్లియర్ కట్గా సమాధానం చెప్పారు. ఇకనైనా నేను ఏమంటున్నానంటే నా సహోదరులు అంటే నా జర్నలిస్టు సోదరులు కానీ, లేదా సోషల్ మాధ్యమాల వేదికగా చాలామంది రకరకాలుగా ఏంటి అంటే harish raoను టార్గెట్ చేసిన వ్యక్తులు కానీ, మరి ఏ ఇతర వ్యక్తులైనా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే పార్టీకి సంబంధించి వాళ్ళ అంతర్గతంగా రెండు వేల ఇరవై ఎనిమిదవ సంవత్సరంలో తెలంగాణలో ఏ విధంగా అధికారంలోకి రావాలి, ఆ అధికారాన్ని మనం శాశ్వతంగా తెలంగాణలో ఏ విధంగా నిలబెట్టుకోవాలి, ఆ నిలబెట్టుకునే అధికారాన్ని పూర్తి స్థాయిలో ప్రజలకు ఏ విధంగా సేవలు చేయాలి, అదేవిధంగా ఇక్కడి జిల్లాలను ఏ విధంగా అభివృద్ధి చేయాలనే ఆలోచనలో ఉన్నారే తప్ప ఇక్కడ పదవుల కోసమో లేకపోతే ముఖ్యమంత్రి పీఠం కోసమో ఎవరూ కూడా ఆశపడట్లేదు. ప్రజల సేవ చేయడానికి బీఆర్ఎస్ పార్టీ ఉన్నది. బీఆర్ఎస్ పార్టీలో ఉన్న ఎమ్మెల్సీ కవిత కానీ, B R S party working president K T R కానీ, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే తన్నీరు harish rao గారు కానీ, బీఆర్ఎస్ పార్టీ అధినేత kcr ఆదేశాల మేరకు మాత్రమే వీళ్ళందరూ పనిచేస్తారు, పని చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే రెండు వేల ఒకటో సంవత్సరంలో వీళ్ళందరినీ కూడా అడిగి పార్టీ పెట్టలే. తెలంగాణ ఉద్యమాన్ని పద్నాలుగు సంవత్సరాలు నిరంతరాయంగా వీళ్ళని అడిగి నడపలే. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు వీళ్ళకు చెప్పి ముఖ్యమంత్రి బాధ్యతలు స్వీకరించలే, పరిపాలన చేయలే. kcr ఏం చెప్తే క్రమశిక్షణ కలిగిన కార్యకర్తల్లా వీళ్ళు పార్టీలో ఉంటారు. సో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్కు సంబంధించి అసంతృప్తిలో ఉన్నారు. ఎమ్మెల్సీ కవిత మీద లేనిపోని దుష్ప్రచారం చేస్తున్నారు. harish rao బయటికి వెళ్తున్నారు. ఇవన్నీ స్టోరీలు మీరు విన్నా కూడా పట్టించుకోవద్దు. ఎందుకు అంటే అదంతా ఫేక్ న్యూస్, అది పేమెంట్ న్యూస్, ఫేక్ న్యూస్. ఇది చాలా క్లారిటీగా గుర్తుపెట్టుకోవాలి. బీఆర్ఎస్ పార్టీ అనేది తెలంగాణ రాష్ట్రానికి, తెలంగాణ ప్రాంత ప్రజలకు ఒక పేగుబంధం. బీఆర్ఎస్ పార్టీ అనేది ఒక ఎమోషన్. బీఆర్ఎస్ పార్టీ అనేది నాలుగు కోట్ల మంది ప్రజల చేతులలో ఉండే ఒక జెండా. ఎందుకంటే ఇది అభివృద్ధికి దిక్సూచి. మీరందరూ ఆలోచించవచ్చు, బీఆర్ఎస్ పార్టీ తర్వాత వచ్చిన పరిణామాలేంటి, ఎందుకు బీఆర్ఎస్ పార్టీని మనం గుర్తించాల్సి ఉంటుంది అంటే, ఇక్కడ ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం రాకముందుకు ఆంధ్రప్రదేశ్ పెత్తందారీ వ్యవస్థ ఉన్నప్పుడు గజం జాగకు కూడా కస గజానికి కూడా నీళ్లు పారని పరిస్థితి ఉంది. ఈరోజు కోటి ఎకరాల మాగానికి నీళ్లు అందుతున్నాయి. మన ఇంట్లో ఆడబిడ్డ పుడితే పూర్తి స్థాయిలో కూడా సరి అయిన పోషక పదార్థాలు అందించకపోతే మనకు పూర్తి స్థాయిలో కూడా kcr కిట్టు పేరుతోనే అందించారు. ఆ తర్వాత ఆ బిడ్డకు చదివించి చదివించడానికి కేజీ టు పీజీ వరకు ఫ్రీ విద్య ఉన్నది. దాంతోపాటు ఆ బిడ్డకు సంబంధించి పెళ్లి చేయాల్సిన వయసు వస్తే షాదీ ముబారక్, కళ్యాణ లక్ష్మి ఇలా రకరకాలుగా ఉన్నాయి. దాంతోపాటు మళ్ళీ మంచి మంచి కంపెనీలకు ఇక్కడ పెట్టుబడులను తీసుకొచ్చి మల్టీనేషనల్ కంపెనీలను కూడా ఇక్కడ ఎస్టాబ్లిష్ చేసి మార్కెట్ అద్భుతంగా ఉంది. అదేవిధంగా మన వ్యవసాయానికి సంబంధించి కూడా వ్యవసాయం దండగ కాదు పండగ అనే విధంగా వ్యవసాయానికి సంబంధించి పెట్టుబడి సాయం కానీ, దాంతోపాటు ఫ్రీ కరెంట్ కానీ, దాంతోపాటు కాళేశ్వరం ద్వారా నీళ్లు కానీ, దాంతోపాటుగా కనీస మద్దతు ధర కానీ తెలంగాణ రాష్ట్రాన్ని అన్నపూర్ణ రాష్ట్రంగా మార్చేసారు. సో అన్ని వర్గాలకు కూడా న్యాయం చేకూర్చే విధంగా బీఆర్ఎస్ పార్టీ పనిచేసింది. కాబట్టి బీఆర్ఎస్ పార్టీలో ఉండే తన్నీరు harish rao కానీ, బీఆర్ఎస్ పార్టీలో ఉండే ktr కానీ, బీఆర్ఎస్ పార్టీలో ఉండే కవిత కానీ kcr ఆదేశాల మేరకే వీళ్ళందరూ పనిచేస్తారు. కాబట్టి ఎవరు ఎక్కడికి వెళ్ళరు. ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీని అధికారంలోకి తీసుకురావడానికి ఎమ్మెల్సీ కవిత కృషి చేస్తుంది. బీఆర్ఎస్ పార్టీని అధికారంలో ఉంచడానికి ktr పనిచేస్తాడు. బీఆర్ఎస్ పార్టీలో మళ్ళీ ఇక అధికారాన్ని కోల్పోకుండా ఉండేలా harish rao పనిచేస్తాడు. వీరందరూ కూడా kcr నాయకత్వంలో ఖచ్చితంగా పనిచేస్తారు. మీకున్న అపోహలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా పక్కన పెట్టండి. ఇంకెప్పుడు కూడా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకత్వం విషయంలో కానీ, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి పూర్తి స్థాయిలో నాయకుల విషయంలో కానీ, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన విషయంలో ఎక్కడ అపోహలు పడాల్సిన అవసరం లేదు. వాళ్ళు నలుగురు kcr, కవిత, harish rao, ktr ఈ రాష్ట్రానికి నాలుగు దిక్కులు లెక్క తెలంగాణ ప్రాంత ప్రజల సమస్యల మీద నిత్యం పోరాటం చేస్తూనే ఉంటారు. ప్రజల పక్షాన ఎప్పటికప్పుడు నిలబడి కలబడి ఈ రాష్ట్రాన్ని కాపాడుతూనే ఉంటారు. కాబట్టి అపోహలను మాలండి. పార్టీలు పెట్టేది లేదు, పార్టీలు మారేది లేదు. ఇక నుండి అలాంటి పరిస్థితి జరిగితే మాత్రం తీవ్రమైన పరిణామాలు ఉంటాయంటూ కూడా గతంలో బీఆర్ఎస్ పార్టీ నుండి హెచ్చరికలు వచ్చాయి, ఇప్పుడు కూడా రాబోతున్నాయి. తస్మాత్ జాగ్రత్త.